ఏందక్కా కింద కూర్చొని మంచి పనే పెట్టుకున్నట్టున్నావే అంటారా? అవునండి. మటన్ తీసుకొచ్చారనమాట ఇవాళ. ఇది తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలాగ కొడవలతో అయితే కొయ్యాలండి. చాకుతో అస్సలు తెగదు కదా! ఇంకా అందుకని చెప్పి పైనున్న కత్తి తీసి ఇలాగైతే అంతా మటన్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కోస్తున్నాను. కొంచెం పెద్ద ముక్కలున్నాయి కూడా మావాడు ఇంకా దాన్ని నసుకుతో నసుకుతో తింటాడు. ఇది తినడమే కష్టం అనమాట. ఇవాళ ఎలాగైనా తినిపించాలని చెప్పి ఇంక తీసుకొచ్చామనమాట. ఇంక ఈ రోజైతే మా వారికి సెలవొచ్చిందండి. 3 వారాల తర్వాత సెలవొచ్చినందుకు భలే ఆనందపడుతున్నాడు మావాడైతే మటుకు. ఇంక ఇద్దరు కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఇంక నేనైతే వంట స్టార్ట్ చేసి ఇవన్నీ కట్ చేసుకుంటున్నాననమాట. ఇంకా టమాటాల సంగతికొస్తే అసలు టమోటాలు రేటు తక్కువైపోయినందుకో ఏమోనండి అసలు పెద్ద పెద్ద కాయలనమాట. ఇంక ఇలాగైతే ఒకేసారి పనిలో పని కదా అని చెప్పి ఈ మటన్ కట్ చేసి పక్కన పెట్టి ఇంక టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసేసుకున్నాను. ఇంకా మా వాడిని అంగటికి పంపిస్తే కొత్తిమీర కట్ట, కరివేపాకు కట్ట తీసుకురమ్మంటే కొత్తిమీరతో పాటు పుదీనా కూడా తీసుకొచ్చాడు. ఇంకా సర్లే చెప్పకుండానే మంచి పని చేశాడని చెప్పి అవన్నీ కూడా ముందర పెట్టుకొని కూర్చున్నానండి. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి చకచక అన్నీ కట్ చేస్తున్నాను. ఇది వండడం లేట్ కాదు గానీ ఇవన్నీ క్లీన్ చేసుకునేసరికి ఒక అరగంట పైనే పట్టిద్దండి.